హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మొత్తం ఫుల్ చల్లెట్టేస్తూ ఉందన్నమాట. ఇంకా లేచి లేవగానే ఫస్ట్ స్వెటర్ అయితే వేసేసుకున్నాను. చేతులు మొత్తం చల్లగా అయిపోయినాయి. బ్రష్ చేసుకోవడానికి వాటర్ పట్టుకున్నా సరే మామూలు చలిగా లేదనమాట. మరి మీ సైడ్ చలి స్టార్ట్ అయిపోయిందా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. ఇంకెక్కడ ఫస్ట్ ముందు రోజే నేను ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెడతా ఉన్నాను. ఇలా బయట పెట్టడానికి గిన్నె పట్టుకున్నా సరే చెయ్యి అంతా చల్లగా ఉందన్నమాట. ఇంకా దాంతోపాటు నైటే నేను దొండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా తీసేసుకుని బయట అయితే పెట్టేసా. డాడీ ఆల్రెడీ టీ పెట్టుకుని వెళ్ళారు. ఇంకా డాడీ టీ పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా అలాగే వదిలేశారనమాట. టీ పొడి డబ్బా, అలాగే షుగర్ డబ్బా ఇవన్నీ కూడా అక్కడే వదిలేస్తే ఇంకా ఆ డబ్బాలన్నీ కూడా వాటి ప్లేస్లో వాటిని పెట్టేసి ఇంకా మళ్ళీ నేను టీ పెట్టడం అయితే స్టార్ట్ చేసేస్తున్నా. టీ పెట్టేసిన తర్వాత ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంది కదండి ఫ్రిడ్జ్లో పెట్టింది, ఇంకా దాన్ని అయితే తీసాను అనమాట. నాకు ఎంతవరకు ఇడ్లీ పిండి కావాలో అంతవరకు తీసుకుందాం అని చెప్పేసి అయితే చూశాను. సాల్ట్ కలుపుకుందాం కదా అని చెప్పేసి సాల్ట్ డబ్బా చూస్తే ఇంకా సాల్ట్ లేదనమాట. డాడీ తీసుకొచ్చిన గ్రాసరీ బ్యాగ్లో ఉండిపోయింది. ఇంకా సాల్ట్ అంతా కూడా తీసేసి ఏ సాల్ట్ డబ్బాలో సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా మొత్తం ఇడ్లీకి కావాల్సినవి అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, ఇడ్లీలు వేసుకునే గిన్నె, అలాగే సాల్ట్, వాటర్ ఇవన్నీ కూడా దగ్గర అయితే పెట్టేసుకుని ఇంక ఇడ్లీలు వేసేయడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎంతవరకు పిండి కావాలో అంతవరకు పిండి అయితే గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి. ఇంకా మిగతాదంతా కూడా ఒక బాక్స్లోకి అయితే వేసాను అనమాట. ఆ బాక్స్లో వేసింది పక్కకైతే పెట్టేసా ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి. ఇంకా కొంచెం ఉంచుకున్నాను కదా పిండి, దీనిలో అయితే సాల్ట్ అయితే కలిపేస్తున్నాను. మరి మీరు ఇలాగే చేస్తారా? ఎంత పిండి కావాలో అంత పిండిలోనే సాల్ట్ కలుపుతారా, లేకపోతే మొత్తం బ్యాటర్లో సాల్ట్ కలిపేస్తారా అనేది అయితే నాకు చెప్పండి. నేనైతే ఇలానే వేస్తాను. ఇలా వేయకపోతే కనుక మొత్తం పులుపు వచ్చేస్తుందని నా అభిప్రాయము. అందుకే ఇలా ఇలా కొంచెం కొంచెం దాంట్లో కలుపుతూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీలు అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ కింద 2 గిన్నెల్లో వేసాను, ఇంకా పై గిన్నెలో కూడా వేసేస్తున్నా. పిండి లాస్ట్ వరకు వచ్చిందనమాట. ఒక గిన్నె మాత్రమే తక్కువ వచ్చింది. నేను 3 గిన్నెలే వేసాను. 4 గిన్నెలు వేసినా సరే వేస్ట్ అయిపోతుంది. నేను డాడీ మహియే ఉన్నాం కదా, అందుకని చెప్పేసి 3 గిన్నెలు వేసేసి ఇంకా స్టవ్ ఒక పక్క ఖాళీగా ఉండింది కదా, ఇంకా స్టవ్ మీద అయితే ఇడ్లీ గిన్నె అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్క ఏమో టీ అవుతుంది, ఇంకొక పక్క వచ్చేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను నేను ఇక్కడ. ముందు రోజే నేను దొండకాయలు అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా కట్ చేసుకునే పని అయితే లేదు నాకు. ఇంకా సాల్ట్ అంతా వేసి కలిపిన పిండి అయితే కొంచెం ఉండిపోయిందండి. ఇంకా దాన్ని కాస్త ఇంకొక బాక్స్లోకి తీసేసి ఇది కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ముందు ఒక బాక్స్ అయితే పెట్టేశాను అనమాట, అది సాల్ట్ కలపలేంది. ఇంక ఇదైతే సాల్ట్ కలిపిన పిండి అనమాట. దీన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇంకా టీ చూస్తూ ఉన్నాను. టీ చక్కగా అయితే మరిగిపోయింది. ఇక్కడ టీ మరుగుతూ ఉంది కదండి. టీ మరిగే గ్యాప్లో నేను ఆల్రెడీ రైస్ కడిగేసాను అనమాట. ఇంకా టీ తీసేయగానే కడిగేసిన రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసా. ఇంకా డాడీకి నాకు కూడా టీ అయితే వేసేసుకుంటున్నాము. డాడీ కూడా వచ్చారనమాట ఆ టైంకి. చర్చికి అంతా వెళ్ళొచ్చేసి ఇంటికి వచ్చారు. డాడీ ఎర్లీ మార్నింగే 5 to 6 prayers అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అక్కడికైతే వెళ్తూ ఉన్నారు డాడీ. సో అక్కడికైతే వెళ్ళొచ్చారనమాట. అప్పుడే వచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి ఎక్స్ట్రా గ్లాస్ పక్కనే ఉంటే ఇంకా అది కూడా తీసేసి టీ అయితే వేసేస్తున్నా. డాడీకి టీ ఇచ్చేసి ఇంకా నేను కూడా బయట ప్రశాంతంగా కూర్చుని టీ అయితే తాగుదామని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోయాను. ఇంకా నేనైతే బయట కూర్చుని అలా ప్రశాంతంగా టీ తాగుతూ ఉన్నానండి. ఈ గ్యాప్లో అయితే రైస్ మొత్తం పొంగిపోయిందనమాట. అస్సలు అంతా తెలియకుండా ఎలా కూర్చున్నాను అనేది కూడా నాకు అర్థం కాలేదు. ప్రశాంతంగా ఉంది కదా, బయట చల్లగా ఉంది, నేనేమో వేడివేడి టీ తాగుతూ ఉన్నాను. ఈ గ్యాప్లో రైస్ అంతా పొంగిపోయి స్టవ్ అంతా పడిపోయింది. ఇంకా ఒక క్లాత్ పెట్టి అయితే మొత్తం అంతా తుడిచాను, కానీ ఆ మరకలు అయితే అలానే ఉండిపోయినాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంతవరకు రైస్ ఎలా పొంగిపోయింది అనేది అయితేని మొత్తం ఇలా అయితే పొంగిపోయింది. ఇంకా దీన్ని అయితే ఉంచేద్దాం అని చెప్పేసి చూస్తే ఇడ్లీలోంచి మొత్తం పొగలు వచ్చేస్తాయని అనమాట. సరే ఇడ్లీ అయిందా లేదా అని చెప్పేసి చూస్తే ఇడ్లీ కాస్త అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇడ్లీ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇడ్లీ గిన్నె అయితే తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా ఈలోపు ఇడ్లీ గిన్నె చూస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా వంచేయాలి నేను. ఇంక ఇక్కడ రైస్ చూస్తున్నానండి, పలుకు వచ్చేసిందా లేదా, ఉడికిపోయిందా లేదా అని చెప్పేసి చూస్తే ఉడికిపోయింది అనమాట. నేను ఏం చేశానంటే ఒక 2 minutes 3 minutes gap ఉన్నా సరే ఆ స్టవ్ ఖాళీగా ఉండకుండా కర్రీ ఏదైనా పెట్టేసేదాన్ని. అంత గ్యాప్ కూడా లేదనమాట. ఇడ్లీ చూసి పక్కకు పెట్టానో లేదో ఈ లోపు రైస్ ఉడికిపోయింది. ఇంక అందుకని చెప్పేసి అటుపక్క స్టవ్ వచ్చేసి నేను రైస్ వంచే వరకు కొంచెం ఖాళీగానే అయితే ఉండిందనమాట. ఇంకా రైస్ వంచేసిన తర్వాత దమ్ముకైతే పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడూ రైస్ ఇలానే ఉంచుతానండి, వేరేగా జాలిగిన్నె పెట్టి వంచడం రాదనమాట. ఇంకా రైస్ వంచేసిన తర్వాత ఈ రైస్ని అయితే చిన్న స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెద్ద బర్నర్ మీద అయితే ఖాళీగా ఉంది కదా, దీని మీద కర్రీ పెట్టేద్దాం అని చెప్పేసి కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. నేను ముందు రోజే దొండకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను ఫ్రై చేసేయడానికి.
చట్నీ అయితే చేసేసానండి. ఇంక ఈలోపు మా మేఘని లేపితే స్కూల్కి వెళ్ళను అని ఏడుపు అనమాట. అస్సలు రెడీ అవ్వడానికి కూడా నాకు సహకరించలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి మానిపించేద్దాం అని చెప్పేసి అయితే చూసా. ఇంక ఈలోపు దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వాడికి లేపి తీసుకొచ్చేసిన తర్వాత బ్రష్ అంతా కూడా చేంజ్ చేసి తీసుకొచ్చేసి ఇంకా వాడికి అయితే ఇడ్లీ పెట్టేసి నేను కూడా అయితే టిఫిన్ చేసేసాను.
మళ్ళీ ఇంకొకసారి అయితే టీ తాగేస్తున్నాను అండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 9 అయింది. మా అమ్మాయి గారిని నేను వంట అయ్యే వరకు లేపలేదనమాట. 7:30 వరకు అస్సలు లేపలేదు. చాలా ఫాస్ట్గా వంట అయిపోయింది. నేను దొండకాయలు అవి కట్ చేసుకోవడంతో, పిండి ఇడ్లీ పిండి ఆల్రెడీ ఉండడము, కిచెన్ అంతా నీట్గా ఉండడం వల్ల పని ఫాస్ట్గా అయిపోయింది అనమాట. కరెక్ట్గా ఒక 40-45 మినిట్స్లో మొత్తం స్టవ్ మీద దొండకాయ కర్రీ పెట్టేసా. 8:30 వరకు టైం ఉంది కదా దొండకాయ ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి పెట్టేశాను. ఇంకంతే, మా అమ్మాయి గారిని లేపితే నేను స్కూల్కి వెళ్ళను అని స్టార్ట్ చేశాడు ఏడుపు. ఇంకా వెళ్ళనంటే వెళ్ళనని మంచం మీద అంతా దొర్లి దొర్లి ఏడ్చేసాడు అనమాట. వాడికి నైట్ నుంచి కొంచెం దగ్గు వస్తుంది, చెప్పాను కదా నేను అటు వ్లాగ్లో. వాడికి లాలీపాప్ ఇచ్చారు స్కూల్లో, ఇంటికి తీసుకొచ్చుకున్నాడు, తిన్నాడు అని చెప్పేసి. కొంచెం షుగర్ తగిలినా సరే వాడికి దగ్గు వచ్చేస్తుంది అనమాట. నిన్న అందులోకి నేను ఇడ్లీలోకి చట్నీ చేయలేదని చెప్పేసి కొంచెం షుగర్ పెట్టాను. ఇడ్లీలో షుగర్ వేసి పెట్టాను కదా, దాని effect plus lollipop effect night తగ్గాడనమాట. ఇంకా పొద్దున్న లేచేసరికి కొంచెం జలుబు అంతా స్టార్ట్ అయింది. మనకే జలుబు వస్తే దగ్గు వస్తే <coughs> ఒకలా ఉంటుంది, మరి పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా సరేలే వీడికి ఏమన్నా మగతగా ఉండి లేకపోతే అది ఉంటుంది కదా, ఏంటబ్బా అది, అదే కొంచెం సిక్ టైపు అనిపిస్తూ ఉంటుంది కదా మనకి, మనకు తెలుస్తూ ఉంటుంది మనకి నీరసంగా ఉంటుందని చెప్పేసి. వాడికి ఏమన్నా అలా ఉండిందేమో పాపం, అందుకేనేమో ఏడుస్తున్నాడు. రోజు ఏడవడు, స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి రోజు అస్సలు ఏడ్చేవాడు కాదు. Starting school first second day అయితే ఏడ్చాడు, కానీ థర్డ్ డే నుంచి మంచిగానే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు అలా అనమాట ఏడవడము. సరేలే ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకైతే మానిపించేసి ఇంకా వాడికి బ్రష్ అంతా చేపించేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. నేను కూడా తినేసా, డాడీ కూడా తినేసి అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా డాడీ వెళ్ళేటప్పుడు డాడీకి కొంచెం టీ వేడి చేసి ఇచ్చానమాట. సరేలే వేడి చేశాను కదా అని చెప్పేసి నేను కూడా ఫుల్ ఏం కాదు కొంచెం అయితే వేసి తెచ్చుకున్నాను టీ. ఇంక ఇప్పుడు 9 గంటలకల్లా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, నాకు వేరే పని ఏమీ లేదు. చూడాలి ఏమైనా ఇల్లు సర్దడం కానీ, లేకపోతే బీరువా చాలా మెస్సీగా ఉంది అదే సర్దడం కానీ ఏదో ఒకటి అయితే చేస్తా. ప్రస్తుతానికి అయితే టీ తాగేసి కొంతసేపు అలా పడుకోవాలి.
పొద్దున్నే లేచానేమో, చాలా ఇది ఒక రకంగా ఉందన్నమాట. నిద్రపోవాలి, అస్సలు నిద్ర బెడ్ మీద నుంచి లేవాలని కూడా అనిపించలేదు. ఫుల్ చలి, నిన్న చలిగా ఉంది, ఈరోజు చాలా చలిగా ఉందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి లేవాలనిపించలా, కానీ స్కూల్కి పంపించాలి కదా అని చెప్పేసి బద్ధకంగానే లేచాను. మా అమ్మాయి కూడా వెళ్ళలేదు, అన్ని పనులు ఫాస్ట్గా అయినాయి, ఆడేమో వెళ్ళనని చెప్పేశాడు. ఇంకా సరేలేండి, టీ తాగేసి అయితే కొంచెంసేపు అలా పడుకుంటాను. మా అమ్మాయి అయితే ప్రస్తుతానికి ఇడ్లీ తింటా ఉన్నాడు అనమాట. టైం కరెక్ట్గా 10:10 అయితే అయిందండి. ఇంక ఇప్పుడు ఇందాక టిఫిన్ చేసాం కదా, ఈ ప్లేట్స్ ఉన్నాయి, అలాగే ఇడ్లీ గిన్నెలు ఉన్నాయన్నమాట. కడగాల్సిన ఇడ్లీ గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కడిగేసుకుంటాను నేను. కడిగేసిన తర్వాత అప్పుడైతే ఫ్రెష్ అవుతాము. నేను మా అమ్మాయి గారు కూడా వేడి నీళ్ళు పెడతాను ఈ లోపు వెళ్ళి కూడా కడిగేసానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నిన్న హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే బాటిల్లో వేసేసుకుంటా, మొత్తం ఇందులో వేసేయాలి. కరెక్ట్గా దీన్ని అయితే వచ్చిందండి, ఒక 100 ml అయితే ఉంటుంది. ఒక్క చుక్క కూడా బయటికి రాకుండా ఈ బాటిల్ అయితే వేస్తానండి. ఇంక ఇప్పుడు ఇదైతే ఉంది కదా, ఇది నా హెయిర్కి అంతా అప్లై చేసేసుకుంటాను. ఈవినింగ్ అయితే హెడ్ బాత్ చేస్తాం. ఇంక ఇప్పుడు నార్మల్గా ఫ్రెష్ అయిపోతాం అనమాట హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుని. మా మైగడికి అయితే ఆల్రెడీ ఇదే మార్నింగ్ అప్లై చేస్తాను ఈ గిన్నెలో ఇలా ఇలా తీసేసి. ఇంకా వాడికైతే ఇప్పుడు ఆయిల్ పెట్టట్లా, నేను మాత్రమే పెట్టుకుంటా. ఇంకా దీనికైతే క్యాప్ పెట్టేసి ఒక సైడ్కి దాచిపెట్టేసుకుంటాను. నాకు ఇది వచ్చేసి ఒక 10 డేస్ వరకు వస్తుంది, 100 ml ఉంటుంది అనమాట ఇది బాటిల్. మొత్తం ఏమేమైతే గిన్నెలు ఉన్నాయో ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంకెక్కడ చూస్తే కనుక రైస్ మార్నింగ్ చేసింది, అలాగే పొద్దున్నే కష్టపడి వండేసిన దొండకాయ ఫ్రై అనమాట. ఇంకేదో వచ్చేసి పొద్దున్నే పెట్టుకున్న టీ గిన్నె. ఈ మూడు తప్ప ఇంకా కౌంటర్ టాప్ మీద అయితే నేను ఏమీ పెట్టుకోలేదు. ఇంకా గ్యాస్ స్టవ్ ఆల్రెడీ పొద్దున్న రైస్ పొంగిపోయింది కాబట్టి అది కూడా ఒకసారి అయితే కడిగేశాను. ఇంకా స్టవ్ కూడా నీట్గా అయితే కడిగేసాను అనమాట. పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా పచ్చడి డబ్బా కడుగుదాం అని చెప్పేసి ట్రై చేస్తే ఇది అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం సోప్ వాటర్ రైస్ అయితే వేసి ఉంచేసాను. ఇంక ఇప్పుడు ఇల్లు అయితే తుడిచేస్తాను. ఇల్లు తుడిచేసిన తర్వాత బయట నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవైతే అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇల్లు తుడిచేసాక నేను మా అమ్మాయి గారు వాడికి ఫస్ట్ స్నానం చేయించేసి అప్పుడు నేను కూడా ఫ్రెష్ అయిపోతా. ఇంక ఇవి వచ్చేసి నిన్న మొన్న ఉతికిన బట్టలు నేను ఈవినింగ్ ఇంట్లో తీసుకొచ్చి అయితే ఆరేసాను. ఇక్కడ వేసాను చైర్లో. ఇవైతే మడతేయాలి, ఇవైతే మడతేసుకుంటా. మొత్తం గిన్నెలు కడిగి షింక్ అంతా క్లీన్ చేసుకునేసరికి నాకు 10 గంటల 10 నిమిషాల నుంచి 10:45 అయితే అయింది. కరెక్ట్గా 35 ఎన్ని అరగంట అయితే పట్టింది కరెక్ట్గాని. ఇంక ఇల్లు తుడిచి చేసి ఫ్రెష్ అయిపోతాం. మా మహిగడికి స్నానం అయిపోయిందండి. వాడు వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళమని చెప్పాను. ఇంకెప్పుడు నేను ఫ్రెష్ అయిపోతా వెళ్ళి కూడా ఫ్రెష్ అయిపోయానండి. మొత్తం ఫుల్ నూనె అమ్ముకునే దానిలాగా మొత్తం అంతా నూనె అయితే పెట్టేసుకుని ఇంకా జడైతే వేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. తర్వాత ఫుడ్ అయితే తినాలి. ఇంకా వంట చేసే పని ఏమీ లేదు. జస్ట్ తినే ముందు ఆమ్లెట్ అయితే వేసుకుని తినేస్తాము. మా మైగడు వచ్చేసి దొండకాయ వద్దంటున్నాడు, అందుకని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేస్తాను. చైర్లో బట్టలు ఉన్నాయి కదా, అవైతే మడత పెట్టుకుంటాను అనమాట. డాడీ వచ్చే వరకు ఇంకా వేరే పనే లేదు. ఇంకా డాడీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత బీరువాలో కొన్ని బట్టలు గజిబిజిగా ఉన్నాయన్నమాట, అవైతే మడతలు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మేము తినే వరకు పని ఏమైనా ఉందంటే కనుక ఆ బట్టలు మడతెట్టాలి అంతే. ఈ దొండకాయ కర్రీ అయితే ఒక బౌల్లోకి తీస్తానండి. ఇంకా అదే ప్యాన్ ఒకసారి వాష్ చేసేసి దీనిలోనే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను నేను. ఆమ్లెట్ అయితే వేస్తే చేసుకున్నానండి. ఇంకా దొండకాయ ఫ్రై విత్ ఆమ్లెట్ అనమాట. భోజనం అయితే చేసేస్తున్నా. టైం వచ్చేసి 12:30 అయితే అయ్యింది. మా మైగడు కూడా తింటా ఉన్నాడు. తినేసిన తర్వాత అయితే ఇద్దరము స్లీప్ వేసామండి. నేనైతే లేచాను, మా మహిగడు కూడా ఇప్పుడు లేచాడు. మహిగడు అయితే మళ్ళీ పడుకున్నాడండి. కొంచెం నిద్రలో లేచి ఏడుస్తారు కదా పిల్లలు, అలాగే లేచి ఏడ్చాడు. ఇంకా మళ్ళీ పడుకున్నాడు అనమాట. నేనైతే లేచాను. టైం వచ్చేసి పావుతక్కువ 3 అయితే అయ్యింది. టీ అయితే పెట్టుకున్నా అండి. టీ తాగేసిన తర్వాత మేము ఇప్పి అయితే చేసుకుంటాం ఈవినింగ్ స్నాక్ లాగా. అవి తినేసిన తర్వాత అప్పుడు ఈవినింగ్ వంట పనులు ప్లస్ హెడ్ బాత్ చేయాలి, వాటి పనులు అయితే చూసుకోవాలి. ఫస్ట్ అయితే టీ తాగేస్తా. ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పేసి మ్యాగీ అయితే చేస్తున్నానండి. ఎగ్ మ్యాగీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మ్యాగీ అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడ ఎగ్ వేసి ఫ్రై చేయడానికి ఆనియన్స్ ఇవి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చాలా సింపులే, యూట్యూబ్లోనే చూసి చేస్తున్నాను నేను. ఇదిగోండి ఎగ్ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. మా మైకల్ ప్లేట్లో వేసి ఇచ్చేసాను, తింటా ఉన్నాడు అనమాట. తమ్ముడు కోసం అని చెప్పేసి తీసుకెళ్ళాను, కాకపోతే వాడు జిమ్కి వెళ్ళిపోయాడు, వచ్చేసరికి లేట్ అయిపోతుంది. సూర్యుడు భలే అయితే అందంగా ఉన్నాడండి. మీకు కెమెరాలో అది క్యాప్చర్ అవ్వట్లేదు కానీ భలే అందంగా కనిపిస్తూ ఉన్నాడు చూడడానికి, కిందకి వెళ్ళిపోతూ. ఇప్పి తినేసిన తర్వాత అదేనండి మ్యాగీ, ఎగ్ మ్యాగీ అయితే చేసుకున్నాం కదా, తినేసిన తర్వాత నేను మా అమ్మాయి గారు ఇద్దరు ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయి వస్తుంది. నాకు అర్థమైంది ఏంటంటే అంతకుముందు ఇప్పితో చేశాను, ఎగ్ ఇప్పి చేశాను, అది చాలా బాగుంది. ఇదేంటో నాకు అస్సలకే నచ్చలేదు, అస్సలు అంటే అస్సలు నచ్చలా. ఎప్పుడు మ్యాగీ చేసుకుని అయితే తినము, ఎప్పుడు చూసినా ఇప్పియే తెచ్చుకుంటాము. అలాంటిది ఫస్ట్ టైము మ్యాగీతో అయితే ట్రై చేశాను, నాకు అస్సలు నచ్చలేదు. ఇంకెప్పుడు ట్రై చేయకూడదు, ఇదే లాస్ట్ టైం అని చెప్పేసి అయితే అనిపించింది. అంత వరస్ట్గా అయితే ఉంది. నేనైతే ఫుల్గా తినలేదన్నమాట.
మా అమ్మాయి కూడా అంతే, సగం సగం తినేసి వదిలేసాడు. ఇంకా దాన్ని ఆల్రెడీ టచ్ చేస్తామని చెప్పేసి ఇంకా బయట అయితే పారేస్తాము. ఇంక ఇంట్లో పనులు ఏం చేయలేదు, జస్ట్ హెడ్ బాత్ అయితే చేస్తాము. మళ్ళీ చీకటి అయిపోతే ఎందుకు, తల ఆరకపోతే ఇంకా అసలే జలుబుతో ఉన్నాము, నేను జలుబుతో ఉన్నాను, మా అమ్మాయి కూడా జలుబుతో ఉన్నాడు, ఇంకా ఎక్కువ జలుబు అయితే అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్గా అయితే హెడ్ బాత్ చేస్తామన్నమాట. ఇంక ఇప్పుడు ఇంట్లో పనులు అయితే చూడాలి. ఇవిగోండి కడగాల్సిన గిన్నెలు అయితే ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఎలా చేసి పెట్టాను, ఇది కూడా ఉందన్నమాట. మార్నింగ్ కర్రీ వచ్చేసి ఇది ఉంది. ఇంకా రైస్ వచ్చేసి కొంచెం రైస్ ఉంది, ఇది పాడైపోయింది, పొద్దున్నే చేస్తాను కదా పాడైపోయింది. ఇంక ఇది కూడా పారేసి ఆ గిన్నెలన్నీ కూడా కడిగేసేయాలి. టీ గిన్నె కూడా ఉంది, కొంచెం ఉంది టీ, ఇది వేడి చేసేసుకుని తాగేస్తాను, మిగతాది కడిగేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు ఏం కూర వండాలో కూడా తెలియట్లేదు. గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద రైస్ పెట్టాను అనమాట. డాడీకి ఒక్కరికే మాట రైసు, మా అయ్యగారు నేను కూడా భోజనం చేయట్లే, జస్ట్ కొన్ని పాలు కాచుకుని తాగేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. వాడికి ఆకలేయట్లేదు అన్నాడు. సరే ఎంటీ స్టమక్తో ఎందుకు పడుకోబెట్టడము అని చెప్పేసి ఇంకా పాలు కాస్తానని చెప్పా, ఓకే అన్నాడు. ఇంకా టీ కాసిన తర్వాత వచ్చిన గిన్నెలు అయితే ఎలా ఉంది. రైస్ అయిపోయిందండి. ఇంక పక్కన వచ్చేసి పాలు అయితే పెట్టేశాను నేను. ఇంకా పాలైతే కాగిపోయినాయండి, స్టాప్ చేసేస్తున్నాను. చేసేసి ఇప్పుడు ఇందులో హార్లిక్స్ వేసేస్తాను. మా మహిగారి లాంగ్వేజ్లో అది హార్లిక్స్, మన అందరికీ తెలిసిన లాంగ్వేజ్లో అది వచ్చేసి టర్మరిక్ అనమాట. పసుపు వేసేస్తాను ఇందులో. పాలు తెచ్చేసానండి, ఈ పక్కనైతే పెట్టేశాను. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకప్పుడైతే మా మైగడికి వేసి ఇచ్చేస్తా. రేపు ఏ డ్రెస్ వేసుకోవాలా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాము. ఇక్కడ తీసైతే పెట్టాను, చూడాలి వాటిలో ఏం వేసుకుంటామో అని తెలీదు. టైం వచ్చేసి 8 అయితే అయిపోతుంది. డాడీ ఒక్కరికే కాబట్టి వేరే పని లేదనమాట. ఇంకా మొత్తం అన్నీ ఇల్లంతా కూడా నీట్గానే ఉంది. రేపటికి టిఫిన్ కోసం నేను ఏమీ వేయలేదు. మా మైగడైతే పాలు తాగేసామండి. ఇంక ఈ గిన్నె షింక్లో పెట్టేస్తున్నా. ఇప్పుడు వెళ్ళి మా మైగడిని పడుకోబెట్టేయాలి.
ఇంకా డాడీ అయితే భోజనానికి వచ్చారండి. భోజనానికి వచ్చిన తర్వాత అన్నం పెట్టే ముందు ఏం కూర అని చెప్పేసి అయితే అడిగారనమాట. మార్నింగ్ డాడీ దొండకాయ ఫ్రై ఉంది కదా అదే ఉంది అని చెప్పేసి అయితే అన్నాను. నాకు అదైతే వద్దు బాబోయ్, ఎగ్ ఫ్రై చేయని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా మళ్ళీ ఆ టైంలో ఎగ్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నా. ఒక 2 ఆనియన్స్ 2 ఎగ్స్ వేసేసి ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. ఇంక ఇదిగోండి డాడీ వద్దన్న కర్రీ ఇక్కడే ఉందన్నమాట. ఇంకా దాన్ని అయితే అలానే ఉంచేసాను. ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా డాడీకి ఎగ్ ఫ్రై చేసేసి మొత్తం అన్నీ కూడా డాడీకి పక్కనైతే పెట్టేశాను అనమాట. డాడీ అయితే వడ్డించుకుని తింటానని చెప్పేసి అయితే అన్నారు. ఇంక కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఇవన్నీ కడిగేద్దామని చెప్పేసి చూస్తే ఇవి కొంచెం అతుక్కుపోయినాయి అనమాట. ఇది టీ గిన్నె అలాగే పాల గిన్నె కొంచెం అతుక్కుపోయినట్టున్నాయి. ఇంక అందుకని చెప్పేసి అవి అయితే అలా పెట్టేసి ఇంకా ఈ ఎగ్ ఫ్రై ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేశాను. డాడీ వచ్చినప్పుడు ఫ్రూట్స్ అవి తెచ్చుకొచ్చారనమాట. ఇంక ఇవన్నీ కూడా ఇలా ఒక బుట్టలో అయితే వేసేసి నేనైతే వెళ్ళిపోయి పడుకున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.